కాకినాడలో కలెక్టరేట్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ కవరేజ్కి కలెక్టరేట్లోకి మీడియాను అనుమతించకపోవడంతో జర్నలిస్టులు గేటు వద్ద ఆందోళన చేపట్టారు. ఆందోళన చేపట్టిన జర్నలిస్టులపై పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో పలువురు గాయపడ్డారు. కలెక్టర్ కార్తికేయ మిశ్రా తీరును నిరసిస్తూ జర్నలిస్టులు ఆందోళనకు దిగారు. ఇవాళ నుంచి ప్రభుత్వ కార్యక్రమాలను బహిష్కరిస్తున్నట్లు జర్నలిస్టుల సంఘాల నేతలు ప్రకటించారు. జర్నలిస్టులపై దాడిని పలు సంఘాల నేతలు ఖండించారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కలెక్టరేట్లోకి మీడియాని, కలెక్టరేట్లోకి మీడియా మీడియాని, కలెక్టరేట్లోకి మీడియాని, కలెక్టరేట్లోకి మీడియాని, కలెక్టరేట్లోకి మీడియాని, కలెక్టర్ కార్యాలయంలో రాకుండా.
తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో కలెక్టరేట్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ కవరేజ్కు కలెక్టరేట్లోకి మీడియాను అనుమతించకపోవడంతో జర్నలిస్టులు గేటు వద్ద ఆందోళన చేపట్టారు. ఆందోళన చేపట్టిన జర్నలిస్టులపై పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో పలువురు గాయపడ్డారు. కలెక్టర్ కార్తికేయ మిశ్రా తీరును నిరసిస్తూ జర్నలిస్టులు ఆందోళనకు దిగారు. ఇవాళ నుంచి ప్రభుత్వ కార్యక్రమాలను బహిష్కరిస్తున్నట్లు జర్నలిస్టు సంఘాల నేతలు ప్రకటించారు. జర్నలిస్టులపై దాడిని పలు సంఘాల నేతలు ఖండించారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా రిపోర్టర్ శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్.
దేశంలో ప్రజాస్వామ్యయుతంగా జరిగే ఎన్నికల కవరేజ్కి వెళ్ళినటువంటి జర్నలిస్టులపై ఈ రోజు పోలీసులు ఆంక్షలు విధించారు. రాత్రికి రాత్రి ఎన్నికల సంఘం నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకే, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకే కలెక్టర్ ఈ రోజు జర్నలిస్టులని కలెక్టరేట్ ఆవరణలో కూడా అడుగుపెట్టనీయకుండా నియంత్రించడం జరిగింది. అయితే దీన్ని ప్రశ్నించినటువంటి జర్నలిస్టులని పూర్తిగా పోలీసులు అనగదొక్కే ప్రయత్నం చేశారనే చెప్పాలి. ఒక దశలో జర్నలిస్టులు లోనికి వెళ్లాలని అనుమతించాల్సిందిగా గేటు ముందుకు వెళ్ళిన మరుక్షణం పోలీసులు విరుచుకుపడి వాళ్ళని తోసివేయడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో పలువురు జర్నలిస్టులు జర్నలిస్టులకు కూడా గాయాలవడం జరిగింది. అయితే కలెక్టరేట్ నుంచి ఒక అధికారి ఎవరైతే మీడియాకు సంబంధించి ఐఎన్పిఆర్ డెప్యూటీ డైరెక్టర్ తో పాటు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కూడా వచ్చి మీడియాతో సంప్రదింపులు జరిపిన నేపథ్యంలో ఏదైతే జర్నలిస్టులు కూడా ఏది వ్యతిరేకంగా దేనికి కూడా ప్రభుత్వ కార్యకలాపాలకు కానీ ఎన్నికల సంఘానికి కానీ వ్యతిరేకంగా నడుచుకోమని చెప్తూనే తమకు వచ్చినటువంటి ఆర్డర్ చూపించాలి. ఏవైతే నామినేషన్స్ ప్రక్రియ జరుగుతూ ఉందో నామినేషన్స్ ని అదేవిధంగా నామినేషన్స్ దాఖలు చేసినటువంటి అభ్యర్థులతో కూడా మాట్లాడనీయకుండా దూరంగా ఉంచినటువంటి పరిస్థితి అయితే చూశారు. అయితే దీనికి సంబంధించి జనసేన అదేవిధంగా వైసీపీ నాయకులు కూడా జర్నలిస్టులకి అదేవిధంగా జర్నలిస్ట్ సంఘాలకు కూడా మద్దతు తెలిపి ధర్నాలు పాల్గొనడం జరిగింది. సిపిఎం తో పాటు సిపిఐ ఎస్ఎఫ్ఐ నాయకులు కూడా వచ్చి పూర్తిగా మద్దతు తెలిపిన పరిస్థితి అయితే ఇక్కడ ఉంది.
Right right Sridhar, thank you. ఇక ఇవి ఇప్పుడు.